నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతులందరికీ న్యాయం జరిగేలా భూ రికార్డులను సరిచేసి FPOLR రికార్డులను ప్రకారం సమస్యలను పరిష్కరించండి. రెవెన్యూ అధికారులను ఆదేశించిన sub collector Chella Kalyani. Madanapalle rural మండలం పోతబోలు గ్రామంలో జరుగుతున్న ప్యూరిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్ కార్యక్రమాన్ని తనిఖీ చేసిన సబ్ కలెక్టర్. స్త్రీ శక్తి పథకం కింద ప్రభుత్వం నిర్దేశించిన బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. Madanapalle RTC 1 depot manager Venkataramana Reddy వెల్లడి. Madanapalle పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద డ్రైవర్లు, కండక్టర్లతో గేట్ మీటింగ్ పెట్టిన డిపో మేనేజర్. స్త్రీ శక్తి పథకంపై ఉన్న అపోహలను మహిళలు విడనాడాలని, ప్రభుత్వం నిర్దేశించిన బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత ప్రయాణం చేయవచ్చని RTC 1 depot manager Venkataramana Reddy తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నందు ఆయన గేట్ మీటింగ్ నిర్వహించారు. కార్యక్రమంలో డ్రైవర్లు, కండక్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ మాట్లాడుతూ ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆర్టీసీ ఉద్యోగులు నడుచుకోవాలని కోరారు. ఫుట్పాత్ ప్రయాణాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ అనుమతించరాదన్నారు. జిల్లా దాటితే బస్సు మారాలన్న అపోహలు ప్రయాణికులు వ్యక్తపరుస్తున్నారని, అలాంటిదేమీ లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచిత ప్రయాణాన్ని చేయవచ్చని చెప్పారు. ఆర్టీసీ నందు ఉచిత ప్రయాణం చేయదలచిన మహిళలు తప్పనిసరిగా ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా చిరునామా ఉన్న గుర్తింపు కార్డు ఒరిజినల్ ను తీసుకువెళ్లాలని కోరుతున్నారు.
డబ్బులు ఇస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళ దగ్గర 50 రూపాయలు తీసుకొని బస్సు ఆపకుండా వెళ్ళిపోతున్నారు. చూడండి, ప్రభావం కదా, 50 రూపాయలు, 100 రూపాయలు. అందరికీ నమస్కారం. Madanapalle 1 డిపో నుండి దాదాపు 97 బస్సులు స్త్రీ శక్తి స్కీమ్ కింద గవర్నమెంట్ గౌరవనీయమైనటువంటి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి స్త్రీ శక్తి స్కీమ్ కింద ఉమెన్కు లేడీ ఉమెన్ ప్యాసింజర్స్ అందరికీ కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. దాదాపు 97 బస్సులు. దాంట్లో తిరుపతి రూట్లో తిరిగేటువంటి 14 ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఫ్రీగా వెళ్ళొచ్చు. అలా కడప తిరిగేటువంటి 3 ఎక్స్ప్రెస్ బస్సులు madanapalle 1 డిపోలో ఫ్రీగా వెళ్ళొచ్చు. అలాగే 97 మా 80 బస్సులు పల్లె వెలుగు బస్సుల్లో కూడా ఫ్రీగా ఉమెన్ ట్రావెల్ చేయొచ్చు. దాంట్లో ప్రముఖ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ, మా తంబలపల్లి మల్లయ్యకొండ కూడా మీరు ఫ్రీగా వెళ్ళొచ్చు. దాదాపు ఎవ్రీ మండే స్పెషల్ బస్సులు ఒక 2 బస్సులు ఆపరేట్ అవుతాయి. మార్నింగ్ 5 o'clock bus, 6:30కి బస్సు. దాంట్లో మీరు ఉమెన్ ప్యాసింజర్స్ ఫ్రీగా మనము దేవుని దర్శనార్థం వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని రావచ్చు. దాంట్లో కూడా ఫ్రీ అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి ప్రజలకు కొన్ని అపోహలు ఉన్నాయి. దాంట్లో జిల్లా దాటితే టికెట్ తీసుకోవాలా అనేటువంటి అపోహలు. అలాంటి అపోహలు ఏమీ అవసరం లేదు. రాష్ట్రం మొత్తం మీరు ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ Madanapalle 1 depot నుండి madanapalle నుండి తిరుపతికి ఎక్స్ప్రెస్ బస్సులో వెళ్ళాం, ఇక్కడ వరకు ఫ్రీ. మళ్ళీ తిరుపతి నుండి నెల్లూరు వరకు ఎక్స్ప్రెస్ వెళ్ళాం, అది ఫ్రీ. మళ్ళీ నెల్లూరు నుండి ఒంగోలుకి వెళ్ళాం, ఫ్రీ. లేదు నెల్లూరు నుండి విజయవాడకు వెళ్ళాం, ఫ్రీ. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళాం, ఫ్రీ. కాబట్టి జిల్లా దాటినా ఈ సిస్టంలో ఫ్రీ ఉంటుంది. ఆ బస్సు ఎంతవరకు వెళ్తుందో అంతవరకు ఫ్రీ. కాబట్టి ఆ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోవచ్చు. అలాగే కొంతమంది అపోహలు ఏంటంటే శ్రీశైలం వెళ్తే టికెట్ తీసుకోలేము, లేదు మల్లయ్యకొండకు వెళ్తే టికెట్ తీసుకోవాలా, హార్స్లీ హిల్స్ వెళ్తే టికెట్ తీసుకోవాలా, అలాంటి అపోహలు అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. అది రెగ్యులర్ బస్సులే కాకుండా సీఎం గారు స్పెషల్ బస్సులో కూడా ఫ్రీ సదుపాయాన్ని ఇచ్చారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే మీకు ఇంకో ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది లేటెస్ట్గా. అంటే మీరు ఏ గుర్తింపు కార్డు అయినా తీసుకురావచ్చు. ఆధార్ కార్డు అయినా, లేదా ఓటర్ ఐడి అయినా, డ్రైవింగ్ లైసెన్స్ అయినా, లేకపోతే రేషన్ కార్డు అయినా, ప్రభుత్వం జారీ చేసినటువంటి ఏ గుర్తింపు కార్డు అయినా మీరు తీసుకొచ్చి చూపిస్తే దాంట్లో మేము చూసేది ఇతను ఏపీకి సంబంధించిన వ్యక్తా కాదా, ఈమె ఆ ఉమెన్ ప్యాసింజరు మనకు ఇది లేడీ ప్యాసింజరు దీంట్లో ఏపీకి సంబంధించిన వ్యక్తా కాదా చూస్తాం అంతే. దీంట్లో ఇంకో ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కొత్త కాబట్టి చాలామందికి ఈ కార్డు తెచ్చుకునేటువంటిది ఇంకా తెలియదు కాబట్టి మీరు జిరాక్స్ కాపీ తెచ్చినా కూడా మేము అలో చేస్తాం. ఎనీ జిరాక్స్, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏ జిరాక్స్ చెప్పినా అలో చేస్తాం. అలాగే మీరు డిజిటల్ అంటే ఫోన్లో చూపించినా అలో చేస్తాం. అంటే దాని గురించి అపోహలు మీరు వీలైనంత వరకు ఒరిజినల్ కార్డ్సే తెచ్చుకోండి. మీరు పొరపాటున రాకపోయినా 1-2 రోజులు ఈ 1 వీక్ 10 డేస్ మీకు అలో చేయడం జరుగుతుంది. తర్వాత నుంచైనా మీరు కొత్త కొత్త న్యూ కార్డ్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా madanapalle 1 డిపో మీ అందరి సహకారం వల్ల దాదాపు 4 సంవత్సరాల నుండి కూడా మన డిపో అర్నింగ్స్లో అలాగే ఈపీకేలో, ఓఆర్లో, కేఎన్పిఎల్లో ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. అలాగే గౌరవనీయులైనటువంటి మన జయచంద్రారెడ్డి గారు, శ్రీ జయచంద్రారెడ్డి గారు తంబలపల్లి టీడీపీ ఇన్ఛార్జ్, వారి సహకారం కూడా చాలా ఎక్కువ ఉంది. వారికి చెప్పిన వెంటనే తంబలపల్లికి కొత్త రోడ్డు, డబుల్ రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా మొలకల చెరువు తంబలపల్లి, తలకి మొలకల చెరువు, కాయలపల్లి, గూడుపల్లి ఈ రూట్స్ కూడా మీకు శాంక్షన్ అయిపోయినాయి. భూమి పూజ కూడా అయిపోయింది. తొందరలో రోడ్లు డబుల్ రోడ్లు అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క విలేజ్కి కూడా ఇప్పుడు తంబలపల్లి నియోజకవర్గంలో రోడ్లన్నీ బాగున్నాయి. కాబట్టి మా మెకానికల్ స్టాఫ్ కూడా వెహికల్ కండిషన్ బాగా చేశారు. ఒక్క బస్సు కూడా ఫెయిల్ కాదని గ్యారంటీ మేము ఇస్తాం. ఎక్కడ కూడా బండ్లు ఫెయిల్ కావు మావి. అలాగే డ్రైవర్లు కూడా మంచి ట్రైనింగ్ అయిన డ్రైవర్లు ఉన్నారు. ఎక్కడ కూడా యాక్సిడెంట్ జరిగే అవకాశం వన్ డిపో ద్వారా, ఆర్టీసీ డ్రైవర్ల ద్వారా జరగదు. అలాగే మీకు మంచి మర్యాదపూర్వకంగా మా ఎంప్లాయీస్ అందరూ ఉంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా మా వన్ డిపోను ఆదరించి మా వన్ డిపో అభివృద్ధికి అలాగే గవర్నమెంట్కు మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
madanapalle రూరల్ మండలంలోని పోతబోలు గ్రామంలో జరుగుతున్న ప్యూరిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్ కార్యక్రమాన్ని సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి తనిఖీ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్, madanapalle తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్, మండల సర్వేయర్, పంచాయతీ మరియు రెవెన్యూ సెక్రటరీ ఉన్నారు. FPOLR లో భాగంగా గ్రామ ప్రజల సమస్యలను విని రైతులకు పరిష్కారం ఉండేలా చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ సూచించారు. రైతులందరికీ న్యాయం జరిగేలా భూ రికార్డులను సరిచేసి రీసర్వే చేసి FPLOR రికార్డుల ప్రకారం సమస్యలన్నీ పరిష్కరించే విధంగా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తదుపరి కొన్ని సర్వే నంబర్లను పరిశీలించి FPOLR ఏ విధంగా చేస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. గ్రామాలలో పారిశుద్ధ్యాన్ని మెరుగ్గా చేపట్టాలని డిపిఓ రాధమ్మ కోరారు. నేడు madanapalle ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామీణ పారిశుద్ధ్య కార్యదర్శులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు గ్రామాల్లో పారిశుద్ధ్య సమస్య తలెత్తకుండా చూడాలన్నారు. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా డోర్ టు డోర్ కలెక్షన్ చేయాలని సూచించడం జరిగింది. అదేవిధంగా తడి పొడి చెత్తను ఇంటి వద్ద నుండే వేరువేరుగా తీసుకుని కాంపోస్టు యార్డులో సెగ్రిగేట్ చేసి ఎరువులను తయారు చేయాలని చెప్పారు.
అది పురుషోత్తం కూడా చేసినాం, అది కూడా చెప్పినారు కదా. సరే అయితే
పంచాయతీలో ఎవరిని కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు కానీ వీళ్ళని ఎవరిని కానీ డిపెండ్
డెప్యుటేషన్ వేస్తే జీతాలు ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు. పంచాయతీ సెక్రటరీ ఈరోజు గ్రూప్లో సెండ్ చేసిన చూడండి.
సెమీ డెప్యుటేషన్ పర్మిషన్ తీసుకోవాలి అనేసి
నేను సెండ్ ఈరోజు గ్రూప్లో కూడా సెండ్ చేసినాను.
జీవో వచ్చింది, నిన్ననే వచ్చింది జీవో.
పంచాయతీ సెక్రటరీకి తెలియదు, మీ పర్మిషన్ లేనిది ఎవ్వరు కూడా వెళ్ళడానికి లేదు, సెలవులో కూడా పోవడానికి లేదు.
మీరు ఎప్పుడైతే మీరు మార్నింగ్ వెళ్ళి ఆఫీస్లో కూర్చొని పని చేస్తారో ఆటోమేటిక్గా మీకు మనకు ఈ అన్నమయ్య జిల్లాలో సుమారుగా 501 పంచాయతీలు ఉన్నాయండి. అందులో 250 పంచాయతీలు ఐవీఆర్ఎస్ కింద తీసుకున్నారు. అంటే ప్రభుత్వం వారు పబ్లిక్ నుంచి పాజిటివ్ పర్సెప్షన్ తీసుకుంటారు. అంటే ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి చెత్త సేకరిస్తున్నారా, వారంలో ఎన్నిసార్లు వస్తున్నారని అడుగుతారు. కనుక ఖచ్చితంగా ప్రతి పంచాయతీలో కూడా ప్రతి 2 రోజులకు ఒకసారి ప్రతి ఇంటికి వెళ్ళి చెత్త సేకరణ చేయాలి. ఆ పంచాయతీ సెక్రటరీ వెళ్ళి ప్రతిరోజు 50 ఇండ్లకైనా ప్రతిరోజు డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ సపరేట్గా ఇవ్వాలనేసి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. అదేవిధంగా సేకరించిన చెత్త అంతా కూడా డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ ఎస్డబ్ల్యూపీసీకి రావాలి. ఎస్డబ్ల్యూపీసీలో వెట్ వేస్ట్ అంతా నాడో పిట్లో వేసి ఆ తర్వాత వర్మీ కంపోస్ట్ తయారు చేయాలి. డ్రై వేస్ట్ని సెగ్రిగేషన్ చేసి వాటిని రీసేల్ చేయాలి. అదేవిధంగా మనకు స్వర్ణ పంచాయతీ పోర్టల్ వచ్చింది. గతంలో లాగా కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా వారి ఇంటి దగ్గరికి వెళ్ళి అసెస్మెంట్ నెంబర్ కానీ మనం ఫీడ్ చేసినట్లయితే ఆ ఇంటి ఓనర్ పేరుతో మనకు ట్యాక్స్ ఇన్వాయిస్ జనరేట్ అవుతుంది. దానితో పాటుగా ఒక క్యూఆర్ కోడ్ కూడా వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్లోనే పేమెంట్ చేయాలి. ఏదైనా యూపీఐ ద్వారా కానీ లేదా వారి చెక్ ద్వారా కూడా ఇప్పుడు చేయడానికి అవకాశం ఇచ్చినారు. చేయాలి. కానీ నేరుగా ఆ రసీదు తీసుకొని డబ్బులు అయితే ఏ పంచాయతీలో కూడా ఎవరు కూడా ఇవ్వడానికి లేదు. అదేవిధంగా అన్నీ కూడా ట్యాక్స్లు అన్నీ కూడా స్వర్ణ పంచాయతీలో అప్డేట్ చేయడం జరిగింది. ఈ స్వర్ణ పంచాయతీ వచ్చి నిజంగానే మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు ఒక స్వర్ణయుగం అవుతుందన్న దాంట్లో సందేహం లేదు. ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా ఆ పంచాయతీలో ఏమేం పర్చేస్ చేసినారు, ఏ రేటుకి పర్చేస్ చేశారు, తర్వాత ఎంత ట్యాక్స్ వసూలైంది, ఎన్నింటికి ట్యాక్స్ చేశారు, మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా స్వర్ణ పంచాయతీలో చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు స్వామిత్వ కింద 300 రెవెన్యూ విలేజెస్ తీసుకోవడం జరిగింది. ఈ ఆగస్టు నాటికి ఈ రెవెన్యూ విలేజెస్లో అంతా కూడా మరి గ్రౌండ్ రూటింగ్ జరిగిపోవాలి. 2 ఫేజుల్లో రేపు సంవత్సరము ఫిబ్రవరి నాటికి జిల్లాలో ఉన్న అన్ని పంచాయతీల్లో అంతా కూడా స్వామిత్వ కంప్లీట్ చేయాలి. తర్వాత ప్రతిరోజు మాన్సూన్ స్టార్ట్ అయింది కనుక ట్యాంకులు ఉన్న దగ్గరంతా క్లోరినేట్ చేయాలి. ప్రతి 15 రోజులకు ఒకసారి ట్యాంక్స్ క్లీన్ చేయాలి. అదేవిధంగా వీధి లైట్స్ ఎక్కడైనా పోయి అంటే వాటిని కూడా రీప్లేస్ చేయాలి. ఖచ్చితంగా గ్రీన్ అంబాసిడర్లను అన్ని చోట్ల వాళ్ళు పనిచేయాలి. వాళ్ళకి సక్రమంగా కూడా జీతాలు ఇవ్వాలి. ఇది మరి కలెక్టర్ గారు కూడా దీని మీద ఆదేశాలు జారీ చేస్తున్నారు. అన్ని పంచాయతీలలో గ్రీన్ అంబాసిడర్ని పెట్టుకొని ప్రతిరోజు చెత్త సేకరణ చేయాలి అని కలెక్టర్ గారు కూడా ఆదేశించున్నారు.
ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు సాంకేతిక విద్య అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఐడిబిఐ బ్యాంక్ సిఎస్ఆర్ నిధులతో 5 ప్రభుత్వ పాఠశాలలకు కంప్యూటర్లను అందజేయడం జరిగిందని bank regional operators manager Shyam Sundar తెలిపారు. నేడు madanapalle సిటిఎం రోడ్డులోని ఐడిబిఐ బ్యాంక్ వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతో 5 ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు విద్యార్థులను అవసరమైన 5 కంప్యూటర్లను అవెన్యూ రోడ్డులోని హోప్ స్కూల్ నందు జరిగిన కార్యక్రమంలో అందించారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి తమ సంస్థ ప్రభుత్వ పాఠశాలలకు కంప్యూటర్ను అందించడం జరిగిందన్నారు. అనంతరం మేనేజర్ సురేష్ కుమార్ మాట్లాడుతూ తమ బ్యాంకు వ్యాపార దృక్పథంతోనే కాకుండా సేవా రంగంలో కూడా ముందుంటుందని, అందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసేందుకు తమ సంస్థ ఆదేశాల ప్రకారం Ammacheruvu Mitta municipal high school, Valmiki Nagar municipal high school, Chikilabailu ZP high school, Penchupadu ZP high school, Hope high school పాఠశాలలకు 1.75 లక్షల రూపాయలతో కంప్యూటర్లను అందించామన్నారు. అనంతరం ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ పాఠశాలల్లో అందుబాటులో ఉన్న సౌకర్యాలను విద్యార్థులు అందిపుచ్చుకుని బాగా చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలన్నారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు శ్రీనివాస్, అశోక్, హరినాథ్ రెడ్డి, మోహన్ నాయుడు, కరెస్పాండెంట్ డేవిడ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రతి స్కూల్కు మనం గవర్నమెంట్ ఇంటర్నెట్ కూడా ఇచ్చింది, ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా ఇచ్చింది. సో అందరూ మనకు సిస్టంలో ఏమేమి మన క్లాసుకు సంబంధించి కానీ మన అవసరాలకు సంబంధించి కానీ ఏవైనా కానీ మనం వాటిని బాగా వాడుకోవచ్చు. కాబట్టి మనము వాళ్ళు మనకు ఎంతో మంచి మనసుతో మనకు హెల్ప్ చేసినారు. దాన్ని మనం సక్రమంగా అందరికీ అందుబాటులో ఉండేటట్లు, మనకు ఉపయోగపడేటట్లు, మన ఇన్స్టిట్యూట్కి ఉపయోగపడేటట్లు వాటిని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
IDBI bank manager Suresh Jonnalagadda అండి. ఈరోజు <clears throat> CSR అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్ ద్వారా మేము madanapalle లో ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా ఒక 5 స్కూల్స్కి ఒకటి 35,000 వాల్యూ చేసే కంప్యూటర్స్ ఒక 5 స్కూల్స్కి ఇచ్చాము. లైక్ ఈ 5 కంప్యూటర్స్ వచ్చి ఆ స్కూల్ హెడ్ మాస్టర్కి హ్యాండ్ ఓవర్ చేశాము. ఒకటి మున్సిపల్ హై స్కూల్ అమ్మచెరువుమెట్ట అండ్ పెంచిపాడు స్కూల్కి ఇచ్చాము. ఇంకొకటి municipal high school Valmiki Nagar and Hope municipal high స్కూల్కి, ఇంకొకటి చీకల్బైలు madanapalle. ఈ 5 స్కూల్స్కి 35,000 వాల్యూ గల కంప్యూటర్స్ ఈరోజు ఈ సిఎస్ఆర్ స్కీమ్ కింద మేము అందజేయడం జరిగింది. ఫర్దర్గా ఇంకేమైనా ఏదైనా స్కూల్స్కి ఇలాంటి రిక్వైర్మెంట్స్ ఏదైనా ఉంటే ఎంఈఓ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే మేము దాన్ని కూడా ఒక మా హయ్యర్ అథారిటీకి దృష్టికి తీసుకెళ్ళి ఏమైనా కావాలంటే సపోర్ట్ చేయగలము.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Kakinada rural Kovvur గ్రామంలో ఉన్న శ్రీ వరాహి అమ్మవారి ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు స్వాధీనం చేసుకోవడం సరికాదని పలువురు అమ్మవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నేడు కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యాలయం వరకు ర్యాలీ చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మహిళా భక్తులు మాట్లాడుతూ ఈ ఆలయాన్ని గ్రామస్తులందరూ కలిసి నిర్మించుకోవడం జరిగిందని, ఆలయానికి వచ్చే ఆదాయంతో గ్రామాన్ని అభివృద్ధి పరుచుకోవడం జరిగిందన్నారు. అలాంటి ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖలో విలీనం చేసేందుకు ప్రయత్నించడం సరికాదన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పిల్లి చక్రధర్రావు, సూరిబాబు, వీరభద్రరావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మీరు అలా ఉండండి, ఇంకా రాకండి మధ్యలో.
ఇదే న్యూస్ వాయిస్ ఇదమే.
అయితే మా లక్ష్మీ ప్రసన్న గారు తన సొంత స్థలంలో తను ఎవరిని ఒక్క రూపాయి కూడా అడగకుండా తను సొంతంగా గుడిని నిర్మించుకున్నారు. ఇప్పుడు ఎండోమెంట్ వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా మమ్మల్ని బయటికి వెళ్ళిపోమని వాళ్ళు తాళాలు వేసేసి చాలా బీభత్సం చేశారు.
సరిగట్టి ప్రసాద్ కదా జియ్యాలి. ఇలా చూడమ్మా.
ఆ రోజు అయితేని అసలు మమ్మల్ని అసలు లోపల నుంచి బయటికి వచ్చేయమని కూడా తీసుకొస్తారండి. వాళ్ళ చేతుల్లో వెళ్ళకుండా మా గుడి అభివృద్ధి మేము చేసుకుంటాం, మాకు చెందేలాగా చూడండి.
ఓకే రెడీ చెప్పు.
రెడ్డి సత్యవేణి. మాది కొవ్వూరు వారాహ్యం గుడి అండి.
చెప్పమ్మా.
కొవ్వూరు వారాహ్యం గుడి మీకు అందరికీ నమస్తే అండి. ఓం శ్రీమాతే నమః.
సరిగట్టి పెడతా నిలబెట్టు.
జై వారాహి. మా గుడిని ఆ వారాహి మా గ్రామ పెద్దలందరం కూడా అభివృద్ధి చేసుకుందామనండి. మేమందరం కూడానే మేమందరం వినియోగించుకుందామని మా ఎలిమెంట్ వాళ్ళకి ఇవ్వకుండా మా అందరం కలిసి చేసుకుందామని గుడి అంతా కూడానే చక్కగా చేసుకుందాం, చక్క పెట్టుకుందామని మా గుడి మాకు కావాలండి. ఎలిమెంట్ వాళ్ళకి అప్పచెప్పనక్కర్లేదండి. మా గ్రామ పెద్దలందరికీ కూడా అభివృద్ధి చేసుకుందామని అందరం కూడానే అందరూ సక్రమంగా చేసుకుందామని మా గుడి మాకు కావాలని నేను అడుగుతున్నానండి.
రౌండ్ చేయి, పీకులు కట్టలు వస్తుంది.
జై వారాహి, జై వారాహి. ఓం శ్రీమాతే నమః. జై వారాహి. జై.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో అన్నదాత సుఖీభవ సంబరాలను కూటమి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొగల్తూరు మండలం ముత్యాలపల్లి నుంచి నరసాపురం మండలం ఎల్బిచర్ల వరకు ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ఆధ్వర్యంలో భారీ ట్రాక్టర్ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో వందలాది మంది రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన సాగుతుందని, అధికారంలోకి రాగానే పంట కాలువల ఆధునీకరణతో పాటు రైతులకు ఇచ్చిన హామీల అమలుపైనే ప్రభుత్వం దృష్టి సారించిందని ఈ ర్యాలీలో corporation chairman Sharifa, Kolli Peddaraju, TDP incharge రామరాజులు పాల్గొన్నారు.
బ్యాగ్లో ఉంటుంది, జోస్టర్ బ్యాగ్లో ఉంటుంది. వస్తున్నాడు అంకల్, వసంతరావు గారు.
చెప్తానండి, చెప్తాను. సరే.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం శ్రీవారిమెట్టు మార్గంలో పీలేరు వైసీపీ నేతలను పోలీసులు అడ్డుకున్నారు. మద్యం కేసులో ఎంపీ మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారంటూ వైసీపీ నాయకులు పాదయాత్ర చేపట్టారు. పీలేరు నుంచి శ్రీనివాస మంగాపురం మీదుగా శ్రీవారిమెట్టు మార్గంలో వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. రాజకీయ ర్యాలీలకు అనుమతి పోలీసులు స్పష్టం చేశారు. మిథున్ రెడ్డి త్వరగా విడుదల కావాలని స్వామివారిని వేడుకోవడం కోసం పాదయాత్ర చేస్తున్నామని నేతలు తెలిపారు.
అదో పబ్లిసిటీ అవుతుంది, అంతకుమించి ఏముండదు. మీకు 5 మంది 10 మంది వదలండి, చెప్తారు, కనుక్కొని చెప్తారు. ఫోన్ చేయడానికి అంతసేపు హాఫ్ అన్ అవర్, 1 అవర్ అవుతుంది.
గోవిందా.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. రైతులందరికీ న్యాయం జరిగేలా భూ రికార్డులను సరిచేసి FPOLR రికార్డులను ప్రకారం సమస్యలను పరిష్కరించండి. రెవెన్యూ అధికారులను ఆదేశించిన sub collector Chella Kalyani. Madanapalle rural మండలం పోతబోలు గ్రామంలో జరుగుతున్న ప్యూరిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ రికార్డ్స్ కార్యక్రమాన్ని తనిఖీ చేసిన సబ్ కలెక్టర్. స్త్రీ శక్తి పథకం కింద ప్రభుత్వం నిర్దేశించిన బస్సుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. Madanapalle RTC 1 depot manager Venkataramana Reddy వెల్లడి. madanapalle పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్ద డ్రైవర్లు, కండక్టర్లతో గేట్ మీటింగ్ పెట్టిన డిపో మేనేజర్. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.